ఇప్పుడు చంద్రబాబు నాయుడు టీడీపీ రా కదలి రా సభకు ఎటువంటి రెస్పాన్స్ వస్తుందని అంటారు?
ఏమొస్తుంది? రా కదిలిరా, రా కదిలిరా అని వీళ్ళు రా కదిలిరా అని ఒట్టి నోటితోటి అయితే రారు, నోటుతోటైతే వస్తారు. రా కదలిరా నోటు చూపిస్తూ ఉంటే వస్తారు, కానీ నోటితోటి అంటే రారు. అది ప్రజలు విసిగిపోయారమ్మా. ఎన్నాళ్ళు నమ్ముతారు? ఇప్పుడు 14 ఏళ్ళు చూసేశారు చంద్రబాబుని. ఈ డ్రామాలు, ఈ హడావిళ్ళు, ఈ కంగాళ్ళు, ఇంకా ఏం చూస్తారు? ఇంకేదైనా కొత్తగా ఆలోచిస్తే కొత్తగా ఆలోచించడానికి బ్రెయిన్ అయిపోయింది, ఆయన డిఫంక్ అయిపోయాడు. ఈ మోసం ఎన్నాళ్ళు మోసం. ఇవాళ ఆ రోజుల్లో ఇంత సోషల్ మీడియా ఇంత లేదు కనుక ఆయన డ్రామాలు అబద్ధాలు సాగినాయి. ఇవాళ ఛాన్స్ లేదు కనుక ఇవన్నీ ఆయన రా కదలిరా అన్నా, కూర్చో వంగు అన్నా కూడా ఏమీ ప్రజలు మొట్టికాయలు వేసే పరిస్థితిలో ఉన్నారు కానీ మెచ్చుకునే పరిస్థితిలో లేరు. అయిపోయింది. ఆయన పైనున్నాడు మహానుభావుడు నందమూరి తారక రామారావు చూసి ఆనందిస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడో చెప్పాడు వీడు అనుభవిస్తాడు అని. అనుభవిస్తాడు, ప్రజలు క్షమించరు, వీడు హీనాతిహీనమైన జీవితం అనుభవిస్తాడని ఆ రోజు అన్నాడు ఆయన. ఖచ్చితంగా చంద్రబాబు చేసిన ద్రోహానికి, చంద్రబాబు చేసిన పాపాలకి ఇంకా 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 పరాభవాలు, అవమానాలు, హీన దశలు అన్నీ చూసే పోతాడు.
ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశానికి హ్యాండ్ ఇచ్చి కాంగ్రెస్తో పనిచేసే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ప్రశాంత్ కిషోర్ అనేవాడమ్మా అందరూ వాడు ఒక బిజినెస్ మ్యాన్ అంతే.
మీరు గతంలో కూడా చెప్పారు.
వాడు ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటే నేనే గెలిపించాను. ఇప్పుడు మొన్న తమిళనాడులో కదా, తమిళనాడు మరి మొన్న 4 స్టేట్లు అయినాయి, ఏమైంది? 4 స్టేట్లో బీజేపీ గెలిచింది కదా. మరి మొన్న ఎక్కడ పోయాడు ప్రశాంత్ కిషోర్? ఎక్కడున్నాడు? కనపడ్డు. ఎక్కడన్నా ఇన్కంబెన్సీలో ఓడిపోతుంది, ఏ పార్టీని ఓడిపోతుంది ఇన్కంబెన్సీ, అక్కడికి వచ్చేసి నేనే ఈ గెలుపు కారణం అంటాడు. వాడు బిజినెస్ మ్యాన్, పక్కా వ్యాపారి, వ్యాపారం చేసుకుంటాడు. అతను దీనికి కూడా మరి మన బీఆర్ఎస్ పని చేసి పంపించేసాం అప్పుడే వద్దనుకుని.
బీఆర్ఎస్ ఎన్నికలకా కేసీఆర్ చెప్పిండటగా, కేసీఆర్ చెప్పారటగా మీరు ఓడిపోతున్నారని. కేసీఆర్ తన మాట వినలేదంట కదా.
కేసీఆర్ వీడి చెప్పేది ఏమిటి? కేసీఆర్ కూడా మనం చాలా దెబ్బతింటాం, అందుకనే ఒక మాట కూడా అన్నాడు, మేము దెబ్బతినే జాగ్రత్తలో ఉండాలని మేము అనుకున్నది. ఇది కొత్తగా చెప్పేది ఇన్కంబెన్సీ 10 ఏళ్ళు అయిన తర్వాత ఈ దేశంలో 10 ఏళ్ళు ఒక ప్రభుత్వం పరిపాలించినాక ఇన్కంబెన్సీని తప్పనిసరి ఎంతటి పార్టీకైనా, నెహ్రూ కాలానికి ఉంది, గాంధీ ఇందిరాగాంధీ కాలానికి ఉంది, వాజ్పేయి ఏ కాలానికైనా అది ఉంది. ఆ ఇన్కంబెన్సీ నుంచి ఓవర్కమ్ అవటానికి శాయశక్తిలా కృషి చేస్తున్నాం. అది ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చి పోయింది అంతే. అంతే తప్పితే ఇది ప్రశాంత్ కిషోర్ చెప్పే అనాలిసిస్ ఎందుకు చిన్నపిల్లాడిని చెప్తూనే ఉంటాడు వాడు.
ఓకే.
ఉన్నే ప్రశాంత్ కిషోర్ ఒక అన్నీ కలెక్ట్ చేసేసి అందరూ కలెక్ట్ చేసుకుని నాది అని చెప్తాడు. ఇప్పుడు 286 మంది కలిసి రాసిన రాజ్యాంగాన్ని మనం చెప్పుకోవట్లే. 286 మంది కలిసి రాసిన రాజ్యాంగం, దానికి చైర్మన్ రాజేంద్ర ప్రసాద్. కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అంటలే మనం అనేస్తున్నాం, అది నమ్మేస్తున్నాం, అదే చెప్పుకుపోతున్నాం. అది 286 మంది రాశారు, రకరకాలు రాశారు, అన్నింటినీ క్రోడీకరించి అట్లనే ఆ 286ని క్రోడీకరించి సరి మార్గంలో పెట్టింది అంబేద్కర్ గారు. దానికి చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ గారు. ఎవరి పేరు చెప్పాలి? రాజ్యాంగం రాసిన వాళ్ళు రాశారు, అంబేద్కర్ రాశారు, అంబేద్కర్ రాశారు అంటున్నారు, మనం అంటున్నాం, అందరూ అంటున్నారు అది. కానీ అంబేద్కర్ రాసింది కాదు అది. అంబేద్కర్ ఒక 286 విభాగంలో ఒక విభాగం ఆయన, అన్నీ వచ్చినాక అట్లా అన్నీ ఒక క్రోడీకరించడంలో ఆయన అసలు చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ గారు. అట్లా ఉంటాయి కొన్ని విషయాలు చెప్పుకుంటానికి అలా అలా అనేసి అది పాపులర్ అయిపోద్ది, అదే ఫిక్స్ అయిపోద్ది.
ఓకే. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో క్లాష్ వచ్చిందంటే ఏం చెప్తారు?
క్లాష్ వస్తుందని మేము ముందు నుంచి చెప్తున్నాం, ఇప్పుడు నిజం అది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిలకడ లేని మనిషి. నాలుక ఇప్పుడు ఏం మాట్లాడదు, ఆలోచనతో మాట్లాడేవాడు కాదు, ఆవేశంతో మాట్లాడేవాడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
ఆలోచించేవాడైతే, ఆలోచించి మాట్లాడేవాడైతే ఎప్పుడూ ఒక పద్ధతిలో వెళ్తూ ఉంటుంది. ఆవేశంతో మాట్లాడేటప్పుడు ఆవేశంలో ఏం మాట్లాడతాడేమో తెలియదు, కానీ ఎప్పుడో నోరు జారుతాడు, ఎప్పుడో ఏదో ఒకటి అవుద్ది, ఎప్పుడో తెలుగు ముళ్ళు అవుద్దని చెప్తానే ఉన్నాం. అది తేలిపోయింది. ఇప్పుడు ఒక 2 సీట్లు మీరు మిత్రపక్షంలో ఉన్నారు, ఒక 2 సీట్లు మీకు చెప్పకుండా ఆయన అనౌన్స్ చేశాడు. చేస్తే నువ్వేం చేయాలి? బుద్ధి ఆవేశం లేకుండా ఆలోచించేవాడైతే క్లారిఫికేషన్ ఇప్పిస్తావు. అదే చంద్రబాబు తోటి ఇలా జరిగింది, ఇది కరెక్ట్ కాదు, మీరు క్లారిఫికేషన్, చంద్రబాబు క్లారిఫికేషన్ ఏమి ఇచ్చేవాడు, కానీ ఇది ఇలా కాదు, అందుకని ఏమి జరిగింది, చెప్పకుండా కాదు, తెలియకుండా కాదు, ఏదో చెప్పేవాడు. అది వదిలేసి ఆయన అన్నాడు కనుక నేను 2 అనౌన్స్ చేస్తానంటే, చిన్నపిల్లలు కనుక వాడు స్విచ్ చేశాడు కనుక నేను వేస్తానని చిన్నపిల్లల ఆట ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇదే మొదలు. ఈయనేమో ముఖ్యమంత్రి నేనును చంద్రబాబు కూర్చొని తెలుసుకుంటామని అంటాడు. అక్కడ లోకేష్ ఏమో నో నో ఆబ్వియస్లీ మా నాన్నగారే సీఎం, అది చంద్రబాబు పవన్ కూడా తెలుసు అని ఆయన అంటాడు. ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు కదా. మీ చిల్లర పిల్ల చేష్టలు ఇవన్నీ ప్రజలు చూస్తే ఇది జరుగుతూనే ఉంటుంది, ఇంకా ఇంకా ముదురుతుంది, ఇంకా ముదురుతుంది, ఇంకా రాబోయే కాలం ఇంకా చాలా ఉంటాయి. చంద్రబాబు మామూలుడు కాదు. చంద్రబాబు కళ్ళు పళ్ళు పెదాలు పలకరిస్తే కళ్ళు వెక్కిరించే వ్యక్తి చంద్రబాబు. పలకరిస్తూ అలాగే అలాగే అంటూనే ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాడు. అది మనాడికి పెట్టినప్పుడు ఈయన బ్యాలెన్స్ ఉండదు, కంట్రోల్ ఉండదు మనాడికి. డామ్ డూమ్ డకా ఎప్పుడు ఇంకా గట్టిగా నోరు చేస్తాడు. అప్పుడు తిట్లా చంద్రబాబు తిట్లా, లోకేష్ తిట్లా, తెలుగుదేశాన్ని తిట్లా, ఇప్పుడు పొగుడుతున్నా అప్పుడు ఆ తిట్టుడు మళ్ళీ వస్తాయి. కనుక అది పోయే కూటమి కానీ రాబోయే కూటమి కాదు.